మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అనుకుంటున్నారా? అనేక రోగాలకు కారణమయ్యే శరీరంలోని మలినాలను దూరం చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను మీరు తప్పకుండా చూడాలి. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే అంశం హిజామా థెరపీ. ప్రాచీన వైద్య విధానాల్లో ఒకటైన ఈ హిజామా ఎలాంటి ప్రయోజనాలు ఇస్తుంది? ఇది నిజంగా పనిచేస్తుందా? శాస్త్రీయంగా దీని వెనుక ఉన్న వాస్తవాలు ఏమిటి? తదితర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిజామా అనేది ఒక పూర్వకాల చికిత్సా విధానం. ఇందులో శరీరంపై వాక్యూమ్ కప్పులను పెట్టి మలిన రక్తాన్ని బయటకు తీస్తారు. దీన్ని వెట్ కప్పింగ్ థెరపీ అని కూడా పిలుస్తారు. ఇస్లామిక్ దేశాల్లో ఈ పద్ధతికి విశేష ప్రాధాన్యం ఉంది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది గుర్తింపు పొందుతోంది. సెలబ్రిటీలు చాలా మంది ఈ హిజామా థెరపీని చేయించుకుంటున్నారు. హిజామా ప్రక్రియను మూడు దశల్లో చేస్తారు. ఒకటి డ్రై కప్పింగ్. ఇది శరీరంపై కప్పులను పెట్టి గాలిని బయటకు తీయడం. రెండోది చర్మం మీద చిన్న చిన్న గాట్లు వేస్తారు. మూడోది వెట్ కప్పింగ్. అదే చోట మళ్లీ కప్పులను పెట్టి మలిన రక్తాన్ని బయటకు తీస్తారు. అనంతరం ఆ ప్రాంతాన్ని శుభ్రం చేసి మందులు రాస్తారు. హిజామా వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది శరీరంలోని మలినాలను బయటకు పంపుతుంది. తలనొప్పి, మైగ్రేన్ లాంటి సమస్యలకు ఉపశమనం కలిగిస్తుంది. నరాల ఒత్తిడి తగ్గుతుంది. సంధివాతం, మోకాళ్ల నొప్పులకు ఉపశమనం కలిగిస్తుంది. దీని ద్వారా రక్త ప్రసరణ మెరుగవుతుంది. డిప్రెషన్, టెన్షన్ వంటి మానసిక సమస్యలకు కూడా ఉపశమనం ఇస్తుంది. హిజామా వల్ల చర్మ సమస్యలు కూడా తగ్గుతాయి. ఆరోగ్య పరిస్థితి అనుసరించి ఈ చికిత్సను ఎప్పుడైనా చేయించుకోవచ్చు. కానీ డాక్టర్ సలహా తప్పనిసరి. ఇప్పుడు హిజామా ఎవరు చేయించుకోవచ్చో తెలుసుకుందాం. మధుమేహం ఉన్నవారు, బీపీ ఉన్నవారు, మైగ్రేన్ బాధితులు, స్పోర్ట్స్ పర్సన్స్, నిద్రలేమితో బాధపడేవారు చేయించుకుంటే ఆరోగ్యం కుదుట పడుతుందని నిపుణులు అంటున్నారు. గర్భిణులు, తీవ్రమైన రక్తహీనత ఉన్నవారు, రీసెంట్గా శస్త్రచికిత్స చేయించుకున్నవారు మాత్రం హిజామా చేయించుకోవద్దు. ఇక శాస్త్రీయంగా చూస్తే కొన్ని అధ్యయనాలు హిజామా వల్ల రక్త ప్రసరణ మెరుగవుతుందని చెబుతున్నాయి. మస్కులో స్కెలిటల్ నొప్పులకు ఇది ఉపశమనం ఇస్తుందని కూడా నివేదికలు చెబుతున్నాయి. అయితే పూర్తి స్థాయిలో ఆధునిక వైద్య శాస్త్రం ఇంకా దీన్ని ధృవీకరించలేదు. కాబట్టి దీన్ని ఆల్టర్నటివ్ చికిత్సగా మాత్రమే పరిగణించాలి. హిజామా చేయించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. శుభ్రత ఉన్న పరికరాలు వాడుతున్నారో చూడాలి. అనుభవజ్ఞుల దగ్గర చేయించాలి. ఖాళీ కడుపుతో చేయించాలి. హిజామా తర్వాత కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలి. ఆహారంలో తేలికైన పదార్థాలు తీసుకోవాలి. మిత్రులారా, హిజామా అనేది ఒక సంప్రదాయ చికిత్సా విధానం మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని శుద్ధి చేసే ప్రక్రియ. ఇది శరీరానికే కాదు, మనసుకు రిలీఫ్ ఇస్తుంది. కానీ ఇది వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదన్న విషయానికి గుర్తుంచుకోవాలి. మీ శరీరం, మీ ఆరోగ్యాన్ని సరైన పద్ధతిలో సంరక్షించుకోవాలి.